నమస్తే, welcome to సనాతన ధర్మం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు, గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, అమ్మవారి సేవకులు muralidhar sharma గారు. సార్ నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఈరోజు చాలా రకాల డౌట్లతో మీ ముందుకు వచ్చేసాను గురుగారు.
అమ్మ
ఫస్ట్ది ఏంటంటే, చాలా మందికి బంగారం అంటే ఆశ ఉంటుంది.
ఉంటుంది.
కొంతమంది పాపం కొనుక్కుంటారు కూడా కష్టపడి, కానీ అవసరాల రీత్యా ఏం చేస్తూ ఉంటారంటే వాటిని బ్యాంకులో తాకట్టు పెట్టడం, విడిపించుకోలేకపోవటం, లేకపోతే ఎక్కడన్నా పోగొట్టుకోవటం, ఎక్కువగా ఇవే జరుగుతూ ఉంటాయి. అటువంటి సమస్యలకి పరిష్కార మార్గాలు ఉన్నాయా?
బంగారము తాకట్టులో ఉన్న అదేవిధంగా కొంతమందివి పోతవి, అంటే దొంగతనానికి గురి అవుతుంది.
అవును.
ఇప్పుడు పలానా తిరుపతికి వెళ్ళే సందర్భం లేదా పలానా ఎటో వెళ్ళే సందర్భం ఉంది, మరి ఇంత బంగారంతో ఎందుకు అని కొందరు ఇంట్లో పెట్టేస్తారు.
అవును.
ఇంట్లో పెట్టేసి ఇంటి తాళం ఎవరికైనా ఇవ్వడము, లేదా మా అన్నయ్యనే అని కానీ, మా మామయ్య అని కానీ, మా అన్నయ్య మా అక్క అని కానీ, లేదా చెప్పలేం వరుసగా తె ఏదో మనం వాళ్ళకు నమ్మి ఇచ్చేస్తాం. ఇచ్చినప్పుడు ఇల్లు గిట్లా క్లీన్ చేయండి అని కానీ, లేదా ఇంకేదో పర్పస్లో ఇచ్చినప్పుడు ఆ బంగారం పోవడం కావచ్చును. ఇదొక ఆప్షన్ అయితే, రెండవ ఆప్షను మన బంగారాన్ని ఒక బాక్స్లో పెట్టి మన ఎదురుగా మనకుండే రిలేటివ్స్ ఇంటిలో ఇది ఇచ్చి, ఇది మీ దగ్గర ఉంచండి, మేము ఇట్లా ఊరు వెళ్ళి వస్తాము అని చెప్పి, మన వాళ్ళే కదా అని చెప్పి దాన్ని ప్యాక్ చేసి ఇచ్చేస్తాం. మనం వచ్చిన తర్వాత మనది మనకి ఇవ్వమంటే ఇచ్చేస్తారు.
అవును.
అందులో ఏదో ఒకటి మిస్ అయిపోతుంది.
అవును.
ఇది అసలు ఇచ్చిందా లేదా అని మన డౌట్.
అవును.
నువ్వు ఇవ్వలేదని చెప్పి వాళ్ళు దబాయిస్తారు. ఏం చేయలేము. ఇలాంటివి నాకు కాల్స్ ఎన్నో, ఎన్ని చూస్తున్నాను అంటే అన్ని చూస్తున్నాను నేను. పిల్లలకు బంగారం పెట్టి పంపిస్తారు, చెవి కమ్మలు కావచ్చు, ఇంకేదో స్కూల్లో ఎక్కడో పడిపోతుంది. అదేవిధంగా ఎవరో ఆల్ ఆఫ్ సడన్గా బ్యాంకు వారు కావచ్చును, లేదా ఏదో ఈఎంఐ కట్టలేదని చెప్పి వారి ఇంటి మీదకి వస్తారు.
అవును.
మరి డబ్బు లేదు, ఏం చేద్దాం, బంగారం తాకట్లో పెట్టి డబ్బులు తీసుకొని వస్తాం
అవును.
అని చెప్పి సమయము సందర్భం లేకుండా, అప్పటి ఆపతి అలాంటిది, అంటే ఆ అప్పుడు ఉండేటువంటి ఆ యొక్క బాధ అలాంటిది, ఆ సిచ్యువేషన్ అర్జెంటుగా ఈఎంఐ కట్టాలి అంతే, వేరే ఆప్షన్ ఉండదు మనకు మైండ్లో.
అవును. అవును.
ఇది మంచి సమయమా కాదా అంటే నేనేమంటున్నాను అంటే, ఒక క్లీన్ షీట్ ఎవరిదంటే ఒక ఒక మచ్చ లేకుండా ఉండాలి. ఒక ఈఎంఐ దానివల్ల నీకు ఇబ్బంది, ఒక ఇంట్రెస్ట్కి ఒక డబ్బు కట్టాల్సి వస్తుంది, తీసుకున్నారు, దానివల్ల నీకు ఇబ్బంది. అప్పు అనేటువంటిది మనిషి యొక్క జీవితాన్ని మొత్తం తినేస్తుంది.
అవును.
కనుక మరి ఇలాంటి సందర్భాలలో ఈ బంగారం తాకట్టులో ఉందా, మరి ఎవరైనా దొంగిలించారా, మరి దొంగిలించిన వాడు ఎట్లా తెలవాలి మనకు, అది కూడా పాయింట్.
అవును.
ఇప్పుడు వాడు దొంగతనం చేసినవాడు మనకు తెలుసు, అడగలేము. ఏ విధంగా అడుగుతాం?
అవును.
ఇవాళ రేపు ఏది నమ్మేటట్టుగా లేదు, ఎవరిని నమ్మేటట్టుగా లేదు. ప్రతినిత్యము కూడా కొంచెం గోచారరీత్యా గురువు యొక్క బలం కానీ శనేశ్వరుని యొక్క బలం పెరిగినా, గురువు యొక్క బలం తగ్గినా బంగారం పోవడము, మిస్ అయిపోవడము, లేదా బంగారం కుదబెట్టడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ మన బంగారం మనకు రావాలి అనేటువంటి కాన్సెప్ట్లో ఒక మంచి రెమెడీ చెప్తున్నాను.
ఓకే.
ఈ రెమెడీని ఫాలో అవ్వండి. ఒక ఇరవై ఒక్క దీపాలు తీసుకోవాలి, కొత్త దీపాంతలు, అంటే మట్టితో ఉండేటువంటి దీపాలు తీసుకొని ఒక రౌండ్ సర్కిల్ లాగా వేసుకోవాలి.
ఓ
మధ్యలో ఆసనం వేసుకొని మనం కూర్చోవాలి.
ఓ
అట్లా ఇరవై ఒక్క దీపాలను పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకొని చక్కగా కూడా దీపారాధన చేసి అన్నిటికీ మొత్తము కూడా దీపారాధన చేసిన తర్వాత నేను చెప్పేటువంటి మంత్రాన్ని వారు పారాయణం చేయాలి.
ఓకే.
ఇక్కడ అది మంత్రం చివరిలో చెప్తాము. అదేవిధంగా ఒక ఎల్లో కలర్ పేపర్ పైన ఎల్లో కలర్ పేపర్ పైన రెడ్ కలర్ పెన్నుతోటి స్కెచ్ తోటి ఎవరి మీదనైతే డౌట్లు ఉన్నాయో వారి యొక్క పేరును తలుచుకొని పేర్లను రాయాలి.
ఓ ఆ పేర్లు రాయాలి. ఓకే.
పేర్లను రాయాలి.
ఓకే.
రాసి చిన్న పేపర్ తీసుకోవాలి, ఒక పేరు రాయాలి. చిన్నప్పుడు చీటీలు ఆడేది కదా, అట్లా రాయాలి.
అవునవును.
అదొకటి మడిచి పక్కకు పెట్టాలి, మరొకటి రాయాలి, మడిచి పక్కకు పెట్టాలి. ఇట్లా ఇద్దరిదా ముగ్గురిదా మీకు ఎవరి పేరు మీద డౌట్ ఉందో వారి తీసుకోండి. తీసుకొని చక్కగా కూడా మనం చెప్పినటువంటి మంత్రాన్ని ప్రొనౌన్సియేషన్ చేస్తూ వీటిని చేతిలో పట్టుకుంటూ తప్పకుండా ఒక మూడు జీడి గింజలను తీసుకోవాలి. జీడి గింజలు తీసుకొని చక్కగా కూడా ఎంతమంది ఉంటే అంతమంది, ముగ్గురా నలుగురా ఇద్దరా, మీకు ఎవరి మీద డౌట్స్ ఉన్నాయో వాళ్ళ పేర్లు రాయాలి.
జీడి గింజలు. ఓకే. ఓకే.
ఉదాహరణకు ఒక ఐదుగురు పేర్లు, ఐదుగురు పేర్లలో ఒకటి వాడి పేరు రాయాలి, దొంగ వాని పేరు. మిగిలిన మూడు నాలుగు వేరేటలే రాయాలి.
ఓ ఓకే.
ఓకేనా? ఐదుగురు అనేటువంటిది అట్లా కాదు నేను చెప్పింది. రాసేసి ఎవరి పేరు పైన ఒక జీడి గింజ జీడి గింజ పెట్టేసి చక్కగా కూడా మంత్రము ఏదైతే ఉన్నదో ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత వీటిని ఒక నిప్పులపై వేసి కాల్చేయాలి.
నిప్పుల మీద.
నిప్పుల మీద వేసేసేయాలి.
ఓకే.
ఏది ఈ యొక్క పేర్లను పేర్లు రాసినటువంటి అందులో ఏదన్నా ఒకటి ఓపెన్ అవ్వడం కానీ, సగం గాలి కాలక ఉండడం కానీ, లేదా అందులో ఏదన్నా మనకు సుమారుగా మీకు మీకు అర్థమైపోతుంది సిచ్యువేషను.
పేర్లు రా ఓ ఓకే,
పేరు ఏదైతే రివేల్ అవుతుందో, బయటికి కనబడే విధంగా కాలుతుందో, అప్పుడు మీరు వీరు అని కన్ఫర్మ్ చేసుకోవాలి.
ఆ పర్సన్ అని చెప్పి కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
అంతే అంతే.
ఓకే
ఏది ఏమైనా మనం చెప్పేటువంటి మంత్రం పర్ఫెక్ట్గా చేయాలి.
ఓకే
మంత్రము మనము తప్పకుండా కూడా ఏదన్నా ఒక ఏకాదశి రోజు చేస్తే విపరీతమైన ఫలితం ఉంటుంది.
ఏకాదశి రోజు. ఓకే
ఏకాదశి రోజు ఇది. ఓం కార్తవీర్యార్జునో నామ రాజు బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే.
ఓకే,
అంతే. ఓం కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. నేను ఏదైతే గతంలో నష్టపోయానో అది నాకు తీసుకురండి అనేటువంటి అర్థంగా ఇది తప్పకుండా కూడా మనము ఏదైనా ఏకాదశి రోజు కానీ లేదా శనివారం రోజు కానీ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
తిరిగి వచ్చేలా చేయండి. ఓకే,
తప్పకుండా మీ బంగారం మీకు తిరిగి రావడం కానీ, ఎవడైతే దొంగ దొంగిలించాడో వాడి పేరు మీకు ప్రస్తావన అవ్వడం కానీ ఏదైనా ఉంటుంది. ఆ ఇరవై ఒక్క దీపాల మధ్యలో కూర్చోవాలి, ఈ జపాన్ని చదువు, ఈ మంత్రాన్ని చదువుకోవాలి. సుమారుగా ఒక పదివేల సంఖ్య జపం చేయాలి. అంటే ఒక్కరోజే కాదు, రోజుకు ఒక వెయ్యి చొప్పున పదకొండు రోజులు చేయాలి.
పదకొండు రోజులు. ఓకే, చాలా చక్కటి రెమెడీ చెప్పారు గురుగారు. Thank you, ధన్యవాదాలు.
మహాదేవ్.